మనకు అర్థమయ్యేటువంటి పదాలు ఇచ్చారు మాస్టర్ గారు. మోహం మోహం అంటూ ఉంటాం, అబ్బా మోహం పడిపోతుంది, మోహంలో పడిపోయాను. మోహం అంటే ఏమిటంటే నీ మొహం, వేరేం లేదు. మోహం అంటే ఎదురుగా ఒక వస్తువు ఉంది, దాన్ని మర్చిపోయి దానితో చేయబడిన వస్తువును గుర్తుంచుకొనడము అంటే ఏమిటండి అర్థం కాలేదు. వెంటనే చెప్పారు, మట్టిని మరిచి కుండను గుర్తుంచుకొనుట. కుండ దేనితో చేయబడింది? మట్టితో చేయబడింది. కానీ మనం చూసినప్పుడు గుర్తుండేది ఏమిటి? కొండ గుర్తుంటుంది, మట్టి గుర్తుంటుందా? ఉండదు. మరి రెండు ఒకటే కదండి, ఒకటే. కానీ కొండ విరిగిపోవడం ఉంటుంది కానీ మట్టి విరిగిపోవడం ఉండదు. మట్టిని మరిచి కుండ గుర్తుంచుకోవడం ఎటువంటిదో అట్లే ఎదురుగుండా ఉన్నటువంటి ఎవరు? నీలాంటి మానవుడే. ఆ మానవుని మరిచి ఒక మతస్థునిగా, ఒక కులము వానిగా గుర్తుంచుకొనడం ఉందే, ఇదేమిటంటే మట్టిని మరిచి కొండ గుర్తుంచుకోవడమే. అట్లే మానవుని మరిచి శత్రువుగా లేక చుట్టముగా గుర్తుంచుకొనుట అంటే మోహం అంటే ఎన్ని రకాలుగా చెప్తున్నారనమాట. శత్రువు ఎక్కడున్నాడు? మాస్టర్ గారు ఇందులో చిన్న పుస్తకంలో రోజు మనం చదువుకుంటున్నాం, అందులో ఇచ్చారు ఎనిమీస్ ఎక్కడున్నారు, శత్రువులు ఎక్కడున్నారు? అదేమిటండి శత్రువులు? చుట్టూ అంతా శత్రువులు, చుట్టూ ఏముంటారు? నీ మనసులో ఉంటారు. వ్యక్తులు బయటనుంటారు, వారి ఎందుకు శత్రుభావం నీలో ఉంటుంది. అందుకని పోవలసింది ఎక్కడ? నీ మనసులో ఉన్న శత్రుభావం పోవాలి కానీ బయట శత్రువులు ఎవరు ఉండరని చెప్పారు. శాస్త్రాదులు అనేటువంటి వాటిని గుర్తుంచుకోవడం వల్ల మూఢుడవుతున్నాడు అని. అయితే శాస్త్రాదులు ఇంకా అవసరం అర్థం కాదు, వెంటనే చెప్తున్నారు ఇక్కడ. శాస్త్రాదులు అనేటువంటి దాన్ని అభ్యసించడం కోసం మూఢత్వం ఆవశ్యకం. ముందు వాటిని అభ్యాసంలోకి రావడం కోసం, అందులో ఏం చెప్పారో అభ్యసించడం కోసం, నేర్చుకోవడం కోసం మూఢత్వం అనేటువంటిది ఆవశ్యకం. అయితే అందు అంతర్యామిని మరచి శాస్త్రాదులను గుర్తుంచుకొనుట భేదములను పుట్టించు గనక దుఃఖహేతు అగుచున్నది.
అంటే వేదం అంటే ఒక పుస్తకం అని అనుకున్నప్పుడు ఈ పొరపాటు పడతాం. అందుకే మాస్టర్ గారు మనకు వాగ్ ఋగ్వేద మనో యజుర్వేద ప్రాణసామవేద. వేదం అంటే బయట ఇంకెక్కడో లేదు, ఆ వేదం అనేటువంటి స్వరూపంతోనే మనం వేదం కానిది అసలు సృష్టిలో ఇది లేదు, మన శరీరంతో సహా మనలో ఉన్న ప్రతిదీ కూడా. అందుకే మన వాక్కు ఋగ్వేదము అన్నారు. కాబట్టి వాక్కు ఋగ్వేదం అన్నారు కదా, కాబట్టి మేము మాట్లాడేదంతా ఋగ్వేదం అన్నమాట అంటే అవుతుంది, ఖచ్చితంగా ఋగ్వేదం అవుతుంది. ఎప్పుడవుతుంది అంటే ఆ వాక్కుని పరమాత్మగా ఉపాసిస్తే. అంటే ఇప్పుడు మనం మాట్లాడే మాటలు ఇంకొకరితో మాట్లాడుతూ ఉన్నప్పుడు అది పరమాత్మ అనే భావంతో మనం వ్యవహరిస్తూ మాట్లాడుతున్నామా? అలా మాట్లాడితే లోకమంతా చాలా బాగుంటుందిగా. ఎక్కడ వాళ్ళు నన్ను ఇట్లన్నారు ఇట్లన్నారు వాళ్ళని సాధిద్దాం ఇది ఇలాంటివి ఏమి ఉండవుగా, నన్ను ఇంత మాట అంటారా అని ద్వేషించడం. అందుకే అనీప్సెంట్ అనేటువంటి ఆవిడ ఒక మాట చెబుతూ మనం మాట్లాడే ఒక వ్యర్థమైన ఒక్కొక్క పదం ఒక్కొక్క ఇటుక అని చెప్పింది ఆవిడ. ఇలాంటి ఇటుకలతో మనం పెద్ద గోడ కడుతూ ఉన్నా అంట, ఎవరికి? భగవంతుడికి మనకి అడ్డుగా అన్న.